Is the Humanitarian Award. Let us see a short AV about him. All over the world, while doctors are busy saving human lives, Dr. Bargov is saving humanity with utmost compassion. Charging just five rupees, even for complicated surgeries, he has saved countless precious lives.

Our hands together for Dr. Pagab from India to give away this next award. May I call upon Dr. Arjun Zakaria as President of Operations Universal Hospital India? Thank you. Dr. Pagab, please, a few words. Please, thank you. I would like to. షార్డ్ మై థాట్స్ ఇన్ మై మదర్ టంగ్ ప్లీజ్ హోప్ యుస్ డోంట్ మైండ్ హ్యూమానిటీ మానవత్వం మానవత్వం ఒకటే మనిషి యొక్క బెస్ట్ క్వాలిటీ కాదు బేసిక్ క్వాలిటీ సేవలన్నింటిలోకి ఉన్నతమైన సేవ వైద్య సేవ కానీ ఇప్పుడు అదే ప్రపంచంలో నెంబర్ వన్ వ్యాపారం అయిపోయింది ప్రాణం అన్నది అందరికీ సమానమే ధనవంతులకు ఒకటి పేదవాళ్ళకొకటి ఉందా లేదే ఒక దేశంలోని రిచెస్ట్ మ్యాన్ అతనికి దక్కే ఒక వైద్య సేవ ఆ దేశంలోని పూరెస్ట్ మ్యాన్కి దక్కాలి అటువంటి దేశాన్ని భూతల స్వర్గం అంటారు ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి ఉచిత వైద్య సేవలు అందే వరకు పోరాడుతూనే ఉంటారు ఈ విషయాన్ని మహాసభలో ప్రస్తావించడానికే నేను ఈ వేడుకలో పాల్గొన్నాను థ్యాంక్ యూ అవునండి పల్లి సందుబంధుల్లో ఉన్న నీలాంటి వాళ్ళని వీళ్ళు ఎలా పట్టుకున్నారో అర్థం కావట్లేదు ఆయుర్వేదం వగేరా లేదు మరి అంత చదివి ఉట్టి ఐదు రూపాయలు వైద్యమేనా మీది గొప్పవాళ్ళుంటే మా హాస్పిటల్ ఇమేజ్ పెరుగుతుంది ఎంతో సంపాదిస్తున్నా పది మందికి సేవ చేస్తే పుణ్యమే కదా ఆ పుణ్యాన్ని ఎలా డబ్బుగా మార్చాలో నాకు బాగా తెలుసు వద్దు వద్దు డాక్టర్ మీ రూటు వేరు నా రూటు ఓపెన్గా అడుగుతున్నాను మీ రేట్ ఎంత వద్దు డాక్టర్ వదిలేయండి కుదరదు అంతావా నాకు సెట్ అవ్వదు డాక్టర్ నేను తలుచుకుంటే నువ్వు ఈ జన్మలో స్టెత్స్కోప్ టచ్ చేయలేవు వద్దు డాక్టర్ వదిలేయండి చెప్తే అర్థం కాదా నేను చెప్పింది నీకు అర్థం కరదట ఓన్లే పాపం ముసలోడని మర్యాదగా చెప్తే అర్థం కాదా నీ తల్లిని అబ్బా అంటే అర్థం అవుతుందా రే జూబ్లీ హిల్స్ పార్క్ లో వాకింగ్ చేసే నీకే ఇంత గేరున్నప్పుడు బంజగుడ్డలో జాగింగ్ చేసే నాకెంత ఉండాలి నా క్లినిక్ మోయిస్తావ నువ్వు ఆ పది రూపాయల తాళం మీద చెయ్యి పట్టి చూడు నీ తల్లి పాతాళానికి తొక్కేస్తాను తెల్ల పంచ వీటిని చూసి నన్ను ఎర్రి బోగ్లోడు అనుకున్నావురా నీ తల్లి గిల్లి గిచి కొర్రికేస్తాను నిన్ను ఈ బెదిరింపులు నాతో చచ్చిపోతావు ఏంటి బ్రదర్ ఏమంటున్నాడి జంబేల్ స్లాగి ఉంటాడు అంబేల్ వరకు <laughs> వెంట <laughs>

చాలది తోక్ నాన్నా ఒక్కటే కొడనీ ఒక్కసొడదు అదే సీన్స్ బెడ్ కొట్టు వేసుకువెళ్ళావునకో ఏసీల డేటా తగ్గిపోతాంది అమ్మా నీకు చెప్తాంది సింగరాయా సింగరాయా ఓ ప్లీజ్ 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 సారీ మ్యామ్ ఐ సంగ్ ఆన్ ఆఫ్టర్ ఆల్ కాఫీకి పోయి ఇంత దిగజారావు తొల పగిలిపోతోంది ఇప్పుడు నాకు కాఫీ కావాలి నా దగ్గర ఐదు యూరోలే ఉన్నాయి వాడేమో కాఫీ పది యూరోలు అంటున్నాడు కార్డు కూడా తీసుకుని అంటున్నాడు ఎక్స్క్యూజ్ మీ మేము వాలెట్ ని రూమ్ లో మర్చిపోయి వచ్చాము యా కూడా రెండు కాఫీలు చెప్పగలరా ప్లీజ్ తీసుకోండి మాకు రెండు కాఫీ మీకు రెండు కాఫీ బ్యాలెన్స్ ఇవ్వండి బాస్ టాక్సీ ఎక్కువ కావాలి For black coffee, please. Forty euros. Hmm?

డాక్టర్ మా చీఫ్ డాక్టర్ తో ఒక మెడికల్ కాన్ఫరెన్స్ కోసం వచ్చాను ఆఫీషియల్ ఇన్ వన్ మీ గురించి ఏం చెప్పరా నా పేరు బాబాయ్ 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 మీరు దేనికి టెన్షన్ పడకుండా వాళ్ళు చెప్పింది చెప్పినట్టు తిరిగిపోయిన పర్సులే ఉంటుందిరా ఇండియా ఓన్లీ డిజిటల్ మనీ ఎవరి దగ్గర పైసా లేదు

Angel. Everybody hey. move out! Let's go! Let's go! Let's go! Let's go! Let's go. Come on. <laughs> very nice, very nice. Congratulations. <laughs>

Ja!